నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. హలో మాల చలో హైదరాబాద్ ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ నేతలు ఘనంగా మహాహారతి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
R G one general manager కార్యాలయంలో ఆర్జీ రీజియన్లోని Ramagundam area one two three, Bhupalpally ఏరియాల మైన్స్ ఎన్విరాన్మెంట్ ఆఫీసర్లు, ఏరియాల మైన్ సర్వేర్లతో మైన్ క్లోజర్ పోర్టల్ వినియోగంపై ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని ఈ రోజు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఎస్ఓ టు జిఎం గోపాల్ సింగ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా గోపాల్ సింగ్ మాట్లాడుతూ సక్రమంగా అవగాహన పెంచుకొని వినియోగించుకోవాలని కోరారు. ఈ పోర్టల్ శిక్షణను V Tirupati, M Ravindranath power point presentation ద్వారా శిక్షణ ఇచ్చారు. మాలల మనోభావాలను దెబ్బతీసే విధంగా మాదిగలు మాట్లాడడం, ఆరోపణ చేయడం బాధాకరమని, సహించరానిదని పలు మాల సంఘాలతో ఏకమైన ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట కమిటీ నేతలు గుమ్మడి కుమారస్వామి, బద్దం డానియల్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. కాగా వచ్చే నెల ఒకటిన హైదరాబాద్లో జరగనున్న మాలల సింహగర్జన మాలకు మాల బాంధవులు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ ప్రెస్ మీట్లో మాల, దాని ఉపకులాల సంఘాల బాధ్యులు ఉన్నారు.
తెలంగాణ రాష్ట్రంగా కేంద్రంలో హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి జింకానా మైదానంలో మాలల సింహగర్జన సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి సమావేశానికి వివేక్ వెంకటస్వామి గారు, శాసనసభ్యులు చెన్నూర్, నాగరాజు గారు, శాసనసభ్యులు వర్ధన్నపేట నాయకత్వం వహిస్తున్నారు. గత ముప్పై సంవత్సరాల నుండి మాలల యొక్క జనసంఖ్య తక్కువగా ఉన్నదని, మాలలు షెడ్యూల్డ్ కులంలో ఉన్నటువంటి మిగతా ఇరవై ఎనిమిది కులాల యొక్క సొమ్మును దిగమింగుతున్నారని చెప్పి మాదిగ సోదరులు చేస్తున్నటువంటి ఏదైతే దమన నీతి ఉన్నదో, దమన కాండ ఉన్నదో, ఆరోపణలు ఉన్నాయో వాటిని తిప్పికొట్టడానికి మాత్రమే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు సమావేశానికి తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి మాల జాతి బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా, చిన్న పెద్ద, ముసలి వాళ్ళు, ఉద్యోగులు అందరూ కూడా హాజరు కావాలని చెప్పి పెద్దపల్లి జిల్లా ఉద్యోగుల సంఘం పక్షాన నేను అందరినీ కోరుతా ఉన్నాను.
ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైనటువంటి కారణం, గత ముప్పై సంవత్సరాలుగా మాలలు, మాల ఉపకులాలపై మాదిగ సోదరులు చేస్తున్నటువంటి ఆరోపణ వాస్తవానికి వాస్తవ విరుద్ధంగా మమ్మల్ని అందరినీ మనువాదులుగా చిత్రీకరించి కృష్ణమాదిగ గారు మాట్లాడడం మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. Caste and tribes nineteen twenty one మాల జాతి చరిత్ర అందులో ఉంది క్లియర్గా. మాల జాతికి సొంతగా సాకలి మంగలి, తర్వాత నాట్యకర్తలు ఉన్నటువంటి జాతి మాల జాతి. ఇంత ఔన్నత్యం గల జాతి ఈ మాదిగ సోదరులు ఇష్టమైన రీతిలో, అంటే ఒక వ్యక్తి మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యవహరించడం సరైన విధానం కాదు. మొన్న పెద్దపల్లి టికెట్ మాదిగకే ఇవ్వాలని అడగడం న్యాయం, కానీ వంశకి ఇయ్యద్దని చెప్పాడు, మాల వాళ్ళకి ఇయ్యద్దని చెప్పడం నీకు ఎక్కడిది అధికారం? నువ్వు అడుక్కోవడంలో నీకు హక్కు ఉంది, కానీ ఇంకొకరికి టికెట్ అదని అధికారం మాత్రం మాదిగ సోదరులకు లేదనే విషయాన్ని గమనించవలసిందిగా సవినయంగా మనవి చేస్తున్న వారికి. ఎందుకంటే భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ఎస్సీ ఒక జాతికి మరి అంటరానితనము, ఒక సమానత్వం రావాలని ఆయన ఆనాడు మరి నా జాతి అంతరించిపోకూడదు, నా జాతి ముందుకు రావాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో మనకు రిజర్వేషన్లు కల్పిస్తే బాబాసాహెబ్ కూడా చెప్పాడు, నాకు జెండాలు వేసి నా వర్ధంతులు జయంతులు చేస్తే కాదు, నా ఆశయాలను కొనసాగించేవాడే నా వారసుడు అని చెప్పాడు. కాబట్టి సోదరులారా, మాదిగ సోదరులారా, ఇప్పటికైనా మీరు గమనించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. మొన్న సుల్తానాబాద్లో కొంతమంది సోదరులు వివేక్ను టార్గెట్ చేసి మాట్లాడడం, అది కూడా అసభ్యంగా, మన సభ్య సమాజము తలదించుకునే విధంగా, మనల్ని ఇంకొకరు వేలు ఎత్తి చూపే విధంగా మాట్లాడద్దని మనవి చేస్తున్నాం. మీరు మాట్లాడేది పార్లమెంటరీ లాంగ్వేజ్లో మాట్లాడండి, విమర్శ చేయండి, విమర్శ సద్విమర్శగా ఉండాలి. కానీ ఏ వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు అరే ఓరే ఇది సరైన సంస్కారం కాదు. మేము కూడా మాట్లాడక, కానీ మాకు సంస్కారం ఉంది, ఆ సంస్కారహీనంగా మేము మాట్లాడమని మాదిగ సోదరులకు తెలియజేస్తున్నా. దయచేసి ఇంకోసారి మా మాల జాతి పైన కానీ మా సంఘం పైన కానీ చేస్తే సహించేది లేదని కూడా తీవ్రంగా హెచ్చరిస్తున్నాం సోదరులకు. మనం అన్నదమ్ముల వల్ల కలిసి ఉన్నాం. ఎస్సీ వర్గీకరణ, ఏబీసీ వర్గీకరణ గతంలో మరి కొట్టివేయబడ్డది, మళ్ళీ తర్వాత ఇప్పుడు వచ్చింది. మరి పంజాబ్లో ఏ విధంగా ఉంది, హర్యానాలో ఏ విధంగా ఉంది, తమిళనాడులో ఏ విధంగా ఉంది అధ్యయనం చేయండి. లేదు నిజమైన కులగణన కులగణన చేసి ఎవరికి ఎంత వాటా రావాలి ఆ తమాషా ప్రకారం రిజర్వేషన్లు తీసుకోండి. మనము ఇంత శాతం ఉన్నటువంటి వాళ్ళ మనం ఉంటే మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నువ్వు మొక్కుతున్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ఈడబ్ల్యూఎస్ మరి మన వాళ్ళకి ఇచ్చారు కదా, వాళ్ళకు మరి అది అదే మన అగ్రవర్ణాలకు టెన్ పర్సెంట్ ఇచ్చారు, మనకు పదిహేను పర్సెంట్ ఇచ్చారు. వాళ్ళ పర్సెంట్ ఎంత? One two percent. మరి వాళ్ళకు పది పర్సెంట్ ఇచ్చారు. మనం దాని మీద కొట్లాడాలి. కానీ మన ఉన్న వర్గీకరణ మన ఏబీసీ వర్గీకరణ చేస్తే లాభం ఎవరికి? ఆది ఆంధ్ర లేదు, రెల్లి వాళ్ళు చక్కగా లేరు మన దగ్గర. ఇప్పుడు మనకే నష్టం, మాదిగా మాలలకే దక్కుతుంది. మాలలు కూడా ప్రొఫెసర్ కాసిం గారు ఏం చెప్తున్నాడు, వీళ్ళు మాలలు మాకన్నా ముందు చదువుకొని వాళ్ళు ఉద్యోగాలు స్థిరపడ్డారని ఆయన ఒప్పుకున్నాడు. ఆయన ప్రొఫెసర్ తెలుగు యూనివర్సిటీ మన ఉస్మానియాలో. మరి అలా మాదిగకు కుల వృత్తి ఉంది, మాలకు ఏ వృత్తి లేదు. మీకు లెదర్ ఇండస్ట్రీ మీకే, లేడీ క్యాంప్ మీకే, మరి అన్ని మీరు తీసుకుంటారు. మరి మాలలకు ఏమి ఇస్తున్నారు? మరి ఇందులో మరి తీసుకున్నటువంటి మీ ప్రభుత్వ ఆధారాలతో సహా ప్రభుత్వం ఇచ్చినటువంటి వెబ్సైట్ నుంచి తీసినటువంటి ఇది స్టాటిస్టిక్స్. మరి దీంట్లో మాదిగలు లాభం పొందినరా మాలలు పొందినరా అనే విషయాన్ని పాత్రికేయులు గమనించి దీన్ని వాస్తవానికి వాస్తవాలు కూడా సమాజానికి తెలియాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ఈ సమావేశం ద్వారా కోరుతున్నాం. దయచేసి ఇప్పటికైనా మాదిగ సోదరులు మాలలను ఏదైతే శత్రువుగా భావిస్తున్నారో ఆ విధానం విడనాన్ని ఇంత ఇంతకుముందు ఏ విధంగా కలిసినామో అన్నదమ్ముల వలె ఆ విధంగా కలిసి ఏబిసి వర్గీకరణ అనేది సాధ్యం కాదు. దానివల్ల మీ మాదిగ సోదరులకు కూడా నష్టం జరుగుతుంది. రేపు మందకి అట్లనే మాయావతి, ఈవెన్ మాయావతి వ్యతిరేకిస్తున్నారు, ఆమె మాదిగ. గాలి వినోద్ కుమార్ ప్రొఫెసర్ ఆయన మాదిగ వ్యతిరేకిస్తున్నాడు ఏబిసి వర్గీకరణ. కాబట్టి ఇప్పటికైనా ఇంటర్ మాదిగ ఇంటలెక్చువల్స్ ఆలోచించి పునరాలోచించి మన మాలల మీద ద్వేషం పెంచుకోవద్దని సవినయంగా అదేవిధంగా.
నిన్న సాయంత్రం నుండి రాత్రి వరకు అంతర్గాం మండలం గోలివాడలో గోదావరి నది మాతకు మహారతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. గోదావరి హారతి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర కో కన్వీనర్ ఖ్యాతం వెంకటరమణ, శ్రీ శ్రీ సాయిరెడ్డి స్వామీజీ ఆశీష్, బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి మాట్లాడారు. ఆలయ అర్చకులు నరసింహాచారి, రామాచారి గోదావరి నది పూజ గావించిన అనంతరం నదీదమ్మ తల్లికి నక్షత్ర హారతి, కర్పూర హారతి, ధూప హారతి ఇచ్చారు. కన్నుల పండుగ వైభవితంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో గోదావరి హారతి ఉత్సవ సమితి సభ్యులు కంద లోకనాథం, మాడ ప్రభాకర్ రెడ్డి, తమ్మన నేవేని మల్లేష్ తదితరులు ఉన్నారు.
ఉద్యమ చరిత్ర కలిగిన మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను ఏకవచనంతో అవమానపరిచే విధంగా మాట్లాడడం కాంగ్రెస్ నాయకులకే చెల్లుతుందని, తగ్గుతుందని, అసలు ఈశ్వర్ రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఈ ఇద్దరు చెడ్డీలు కూడా వేసుకోలేదని బీఆర్ఎస్ నేతలు నడిపెల్లి అభిషేక్రావు, నారాయణ దాస్ మారుతి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు, ధ్వజమెత్తారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు గోపు ఐలే యాదవ్, అచ్చ వేణు, మెతుకు దేవరాజ్, కల్వచెర్ల కృష్ణవేణి, గాదం విజయ, జనగామ కవిత సరోజిని, బాదం అంజలీదేవి, ముద్దసాని సంధ్యారెడ్డి, స్వప్న తదితరులు ఉన్నారు.
ఏ హోదాతోటి ఒక మంచి మంత్రివర్యులని పట్టుకొని ఏక పదాజలాలతోటి మాట్లాడడం అనేది మరి కాంగ్రెస్ పార్టీకే చెల్లుతుంది. ఇతరులను ఎప్పుడు కూడా గౌరవించుకొని ఇచ్చిపుచ్చుకుంటేనే ఒక ప్రజాప్రతినిధులకు ఉండేవారికి అందరు కూడా ఒక గౌరవం ఉంటుంది. అలాంటి రెండు వేల ఒకటి నుంచి ఒక యుద్ధం పార్టీలో వండుకుంటూ ఏడు సార్లు ఆరు సార్ల ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తిని పట్టుకొని ఏకపదంతో మాట్లాడిందంటే ఆ పర్సన్కి ఎంత గర్వం ఉన్నదనేది ప్రజలందరూ కూడా గమనించాలి. ఆయనకు రాము మన గౌరవ మాజీ మంత్రివర్యులకు రామగుండం ప్రాంతం అంటే రామగుండం ప్రజలన్నా కూడా ఎంతో ఇష్టంగా ఇక్కడే నాకు ఉన్నా కూడా ఇక్కడి నుంచే పోటీ చేయాలనే ఒక ఆలోచనతోటి మెలిగే తను ఈ ప్రాంత ప్రజలంటే ఎంతో ఇష్టంగా ఉంటేనే ఇవాళ గొప్పగా పది సంవత్సరాలు రెండు వందల నిధులకు నిధులతోటి ఈ ప్రాంత అభివృద్ధిలో తన భాగస్వామ్యం పాలుపంచుకున్నారు. అదే కాకుండా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వారిని గౌరవ ఎమ్మెల్యే గారు పోయి అడిగినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ మెడికల్ కాలేజ్ కావాలనే దాంట్లో తనే కూడా ఇలా చిత్తశుద్ధితోటి మెడికల్ కాలేజ్ తీసుకురావడం జరిగింది. ఇంత అభివృద్ధిని చూసుకుంటా కూడా ఒక రూపాయి కూడా ఈ ప్రాంతానికి ఏం చేసిండు అని మాట్లాడుతుంటే అందరూ కూడా నవ్వడం జరుగుతున్నది. వాళ్ళు ఈ ప్రజలందరినీ కూడా ఒక మభ్యలో మేము మూడు వందల కోట్లు తీసుకొచ్చినాం, ఇక్కడ ఏదో చేయబోతున్నాం, ఏమో చేస్తున్నామని దాదాపు రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి అంటున్నారు తప్ప కానీ ఒక రూపాయి నిధులు కూడా ఎక్కడ కూడా కేటాయించి పనులు చేసే విధంగా కూడా ఎక్కడ కూడా కనబడట్లేదు. ఈ ప్రాంతంలో ఏమంటే ఒక కూలగొట్టుడు తప్ప ఏ పని కూడా ఒక రోడ్డు కానీ డ్రైన్ కానీ వేసిన పాపం కాదు. అసలుకి ఒక ఏ వాడలో చూసినా కూలగొట్టుడు తప్ప వేరే పనేది కూడా వాళ్ళు పెట్టుకోవడం చేయలేదు. ఈ మన చౌరస్తాలో అసలు ఎందుకు కూలగొడుతుండు, జిఎం గారిని అడిగితే మాకు ఏం మాకు ఏ ప్లాన్ తెలియదు, ఆడ ఏం జరిగేది తెలియదు అని జిఎం గారు చెప్తున్నారు. మున్సిపల్ కమిషనర్ గారు ఎందుకు కూలగొడుతున్నారు, దీన్ని ఏం చేస్తున్నారు అంటే మున్సిపల్ కమిషనర్ గారు ఏం సమాధానం చెప్తలేరు. అసలు అలా మాస్టర్ ప్లాన్ ఏంది, దీన్ని ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని కూడా ప్రజలకు తెలియకుండా కూలగొట్టి ఈ ప్రాంతాన్ని ఏం చేయబోతున్నారు అనేది కూడా మాకు ఆలోచన ప్రజలకు తెలుపుతలేరు. కానీ వాళ్ళకు ఒకటే ఒక చిత్తశుద్ధి ఉన్నది, అన్ని కూలగొట్టుకోవాలా, అందరి ప్రజలందరినీ ఇబ్బంది పెట్టాలి, ప్రజలే వాళ్ళని ఇబ్బందులో ఉంచాలి అనే దాని మీద వాళ్ళందరూ కూడా చూస్తున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులందరికీ కూడా తెలియాల్సింది ఏంటంటే మిగతా ప్రజాప్రతినిధులని గౌరవించి గుచ్చుకుంటూ మీకు తెలవాలి. ఎందుకంటే మా గౌరవ కార్పొరేటర్లు, మా లేడీ కార్పొరేటర్లు అందరినీ కూడా ఒక సీఐ గురించి చెప్పినప్పుడు నిన్న ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు, మీరు తప్పు చేస్తేనే ఆ సీఐ చెప్పిండు అని. ఆ సీఐ మేము తప్పు చేసింది ఏంటి ఇది మీరు చూపించాలి, మేమేం తప్పు చేసినాం అనేది మీరు మీకు అర్థం కావాలి. ఏది లేకుండా మేము తప్పు చేసినాం సీఐ చూపించిండు అంటే సీఐ అయితే చూపించిండు కదా, మీరు ఒప్పుకుంటారు కదా సీఐ ఇట్లా చేసిండని. అంటే ఈ ప్రాంతంలో ఏ ఏ కక్ష కక్ష సాధింపుల చర్యలు ఉన్నాయో, ఏ కక్ష సాధింపులు కలుగుతున్నాయో అనేది మీరు అందరూ కూడా గమనించాలి. రాబోయే కాలంలో మున్సిపల్ ఎలక్షన్లు కానీ స్థానిక సంస్థల ఎలక్షన్లు కానీ ప్రజలు గట్టి గుణపాఠం చెప్పే విధంగా ప్రతి ప్రాంతంలో ఇలా కాంగ్రెస్ పార్టీకి ఎదురుగాలి వీస్తున్నది అనేది ఒక నిదర్శనంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా ఇలా పంట కొననీకి పోతే ఐకేపీ సెంటర్లలో కూడా మీకు ఏ ఇబ్బందులు జరుగుతాయి అనేది ఇలా చూసినాం. ఎన్నడూ కూడా ఐకేపీ సెంటర్లో కమిషనర్ అనే వ్యక్తి ఇంతవరకు పది సంవత్సరాల్లో ఎక్కడ కూడా మనం చూడలే. ఇలా కమిషనర్ అనే వ్యక్తి ఇలా ఐకేపీ సెంటర్ చుట్టూ తిరుగుకుంటా ఇలా వడ్లు కొనే పరిస్థితిని ఏ దుస్థితికి వచ్చిందో అనేది మీరు అందరు కూడా ఆలోచన చేయాలి. ఇలా రామగుండం మున్సిపాలిటీలో రెండు వందల కోట్ల నిధులతోటి మేము చేసిన డెవలప్మెంట్ని పట్టుకొని మేము మూడు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చినామని చెప్పుకుంటూ తప్ప మీరు ఏ ఒక్క రూపాయి మున్సిపాలిటీ కూడా తీసుకురాలేదు, ఏ ఒక్క రూపాయి నిధులతోటి కూడా మీరు ఏ ఒక్కటి కూడా చేయలేదు. ఖచ్చితంగా రాబోయే కాలంలో మీకు గుణపాఠం చెప్పే విధంగా స్థానిక సంస్థల ఎలక్షన్లో ప్రజలందరూ కూడా మీకు తిరుగుబాటుతనం చేస్తారు.
ఈ రామగుండం ప్రాంతంలో ఉద్యమాలకు మరి పుట్టిన గడ్డలో ఉద్యమాల కిల్లగా ఆయన తయారయ్యి కార్మికుల జీవితాలు మెరుగు అయ్యే విధంగా, జీతాలు మెరుగయ్యే విధంగా ఆనాడే ఉద్యమం చేసినటువంటి ఒక గొప్ప మహోన్నత నాయకుడు మరి గౌరవ మాజీ మంత్రులు కొప్పుల ఈశ్వర్ గారు. ఆ రోజుల్లోనే కాంట్రాక్ట్ కార్మికులు కానీ, హమాలీ కార్మికులు కానీ వీళ్ళందరికీ నివసించడానికి ఒక ఇల్లులు కావాలనే ఉద్దేశంగా అప్పుడే చంద్రబాబు నాయుడు కాలనీ నిర్మాణం జరిగే దాంట్లో ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తి కొప్పుల ఈశ్వరన్న, మరి గౌరవ మాజీ మంత్రివర్యులు. అట్లా చూసుకుంటూ పోతే చాలా ఉద్యమాలు, అంటే ఈ గౌరవ మాజీ మంత్రివర్యులు ఈ రామగుండం నియోజకవర్గంలో ప్రజల అవసరాల కోసము కొట్లాడినాడు. ఈ మాట్లాడిన నాయకుడు చెడ్డీలు కూడా వేసుకోలే, కనీసం చెడ్డీలు వేసుకొని స్టేజ్ వ్యక్తి ఈరోజు పాపం ఒక మహోన్నతమైన వ్యక్తిని విమర్శలు చేయడం అంటే చాలా సిగ్గుచేటు అనిపిస్తుంది. ఇట్లాంటి మాటలు మానుకొని ఏదన్నా మాట్లాడే ముందు మనము విలువైన మాటలు, ఈ నియోజకవర్గ ప్రజలకు అవసరమైన మాటలు మాట్లాడలేదు తప్ప ఈ ఇట్లాంటి చౌకబారు ఆరోపణలు చేయడం సబబు కాదని, కేవలము మాజీ మంత్రిని మాజీ ఎమ్మెల్యేను విమర్శిస్తేనే ఎమ్మెల్యే దగ్గర నాకు మెప్పులు పొందుతా అనే ఊహల్లో మీరుండి ఇక మాటల ఆ మాటల పరుగులు పెడుతున్న ప్రతిపక్ష నాయకులని అంటాడు ఆ నాయకుడు. మాటల పరుగులు ఎవరు పెడుతురు? మీరు పెడుతురు. ఎమ్మెల్యే దగ్గర మెప్పులు పొందడం కోసం అనేక రకాల గ్రూపులు కట్టుకొని అనేక మంది వీడియోలలో మాట్లాడుతూ ప్రతిపక్షాలను విమ అనేకమైన విమర్శలు ప్రతిపక్షాలనే చేస్తూ మాటల పరుగులు తీస్తున్నది మీరు తప్ప మేము కాదు. ఈ పరుగులు తీస్తున్నది ప్రజలలో గుర్తెరుగుతారు. మరి ఈరోజు మరొక వీడియోలో మాట్లాడితే ఏమంటాయంటే, పది సంవత్సరాల నుంచి చీకటిమయమైనటువంటి రామగుండాన్ని ఈరోజు వెలుగులోకి తెస్తున్నారట. పాప ఆయనకు అసలు మున్సిపల్లో తెలిసి ఉంటే దాదాపు ఈ కార్పొరేషన్ పరిధిలో రెండు వేల ఇరవై మూడులో మీ నాయకుడు ఎమ్మెల్యే కాకక మునుపే ఈ కార్పొరేషన్ పరిధిలో సుమారు పద్దెనిమిది వేల చిల్లర ఎల్ఈడి లైట్లు ఉంటాయి. మరి అంటే ఆ వెలుతురు నింపింది తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి మా మాజీ మంత్రి ఈశ్వరన్న నాయకత్వం కానీ మాజీ ఎమ్మెల్యే చంద్రన్న నాయకత్వం కాదని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు నువ్వు మంచినీళ్ళు తాగుతున్నావంటే రామగుండంలో ఉన్నటువంటి నలభై వేల గృహ అవసరాల కోసం మరి ఈరోజు నీటి సప్లై చేసింది తెలంగాణ ప్రభుత్వం కాదా? ఈరోజు ఆ నీటిని వాడుకుంటున్న నువ్వు కూడా నీకు తెలుస్తలేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ప్రజాభివృద్ధి అవసరాల కోసం అనేకమైన పనులు చేసినటువంటి పది సంవత్సరాల పరిపాలన ఈ రామగుండం నియోజకవర్గం అభివృద్ధి చెందితే నీకు ఆనాడు కళ్ళు కనవలేదా? ఈశ్వరన్న ఒక రూపాయి పనిచేసినావా అని ప్రశ్నించే ముందు నువ్వు కనీసం ఆలోచించే ఒక మంత్రిగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే చంద్రన్న మెడికల్ కాలేజ్ తీసుకొస్తున్నాడు అంటే దాని వెనుక మంత్రివర్యుల సపోర్ట్ ఉంటేనే కదా మరి మా మాజీ ఎమ్మెల్యే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాడని. మీ ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తాడంటే మా మంత్రి శ్రీధర్ బాబు ఉన్నాడు, మా భట్టి విక్రమార్క ఉన్నాడు అంటే వాళ్ళందరి సపోర్ట్ ఉంటేనే మీ ఎమ్మెల్యే అభివృద్ధి చేస్తుండనే ఆ ఆ ఆలోచన అన్న నీకు ఉండాలి కదా. ఆ ఆలోచన లేకుండా నువ్వు మాజీ మంత్రివర్యులు పట్టుకొని ఇష్టం ఉన్నటువంటి రీతిగా మాట్లాడడం అనేది సబబు కాదు. మరి ఇంకా చాలా అనేక రకమైన విషయాలు మాట్లాడుతూ ఈశ్వరన్న కోసం మాట్లాడే ముందు ఒక విషయమైనా గుర్తిరగాలి. కనీసము నీవు ఉన్నటువంటి రాజకీయాలకు వచ్చిన నీ అనుభవం ఎంత? మరి ఆ అటువంటి గౌరవమైనటువంటి నాయకుని మీద మాట్లాడే మాటలు ఈ పద్ధతి మానుకోవాలి. ఇప్పుడు ఇక పోతే ఇంకొకటి ఏంటంటే, చాలా పాపం రాత్రి పడుకొని ఇమేజ్ కలలు కంటారు వాళ్ళు. పెద్ద పెద్ద షాప్స్ వస్తాయట, పెద్ద పెద్ద మాల్స్ వస్తాయట, పెద్ద పెద్ద రోడ్లు అయితాయట, అలా ఊళ్ళో ఉన్నారు. ఆ ఊళ్ళకి వెళ్ళి దిగండి, మరి ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు కడతారు? ఆ ఊళ్ళకి వెళ్ళి బయటకు వచ్చి అసలు బయట ప్రపంచాన్ని చూడండి. ఇప్పుడు అంతా డిస్మెటల్ వ్యవస్థ నడుస్తుంది. కూల్చడమే మేము ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ కళలు మానడము, కళలల్లా వీటిని చూసుకోవడం అనేది మాని ప్రజల అవసరాలు ఏంటిదో గుర్తెరిగి పనిచేస్తే బాగుంటుందని చెప్పి, అలాగే చంద్రన్న గారిని కూడా మాజీ ఎమ్మెల్యేను కూడా విమర్శించేటప్పుడు ఈ నియోజకవర్గానికి ఏం చేయలేదు ఎమ్మెల్యే మంత్రి అనే ముందు మీరు ఆలోచన చేయాలి. ఈ రామగుండం కార్పొరేషన్లో ఏ ఏ అవసరాలు ఉన్నాయి, ఇక్కడ ఒక మంచి కోర్టు కావాలని కోర్టు తీసుకొచ్చిండు, ఒక రిజిస్ట్రేషన్ కార్యాలయం కావాలని రిజిస్ట్రేషన్ కార్యాలయం తీసుకొచ్చిండు, మరి అవస వైద్య అవసరాలకు ఇబ్బందులు అవుతున్నాయని మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిండు. ఇక్కడ పది సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి ఆర్ఓబి బ్రిడ్జిలు స్టార్ట్ చేసిండు, అనేకమైన రోడ్లు. ఈ
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.